ముగ్గురుసన్యాసులు. చాలా కాలం క్రితం ఒక దేశంలో ఒక ధర్మపరుడైన రాజుండేవాడు. ఒకనాడు ఆ రాజు వద్దకు ఒక సన్యాసి తన ఇద్దరు శిష్యులతో వచ్చాడు. రాజు ఆ సన్యాసికి ఒక ఆసనం చూపి అతిథి మర్యాదలన్నీ చేసి ఆయన వచ్చిన పని అడిగాడు. రాజు చూపిన ఆసనం మీద తన జింకతోలు పరిచి కూర్చుని ఆ సన్యాసి, నేను నా ఈ శిష్యులతో తపస్సు చేసుకోవటానికి హిమాలయాలకు పోతున్నాను. ఈరోజు మీ భిక్ష స్వీకరించి పోదామనుకున్నాం అని చెప్పాడు. మీకున్నది ఈ ఇద్దరు శిష్యులేనా అని రాజు అడిగాడు. శిష్యులుగా ఉంటామని చాలామంది వచ్చారు రావటానికి, కానీ వాళ్ళంతా అర్హులు కారు. అందుచేత వీరిద్దరినే వెంట ఉంచుకున్నాను అన్నాడు సన్యాసి. అంతలో రాజాస్థానానికి మరొక సన్యాసి వచ్చాడు. ఆయన వెంట ఎనిమిది మంది శిష్యులున్నారు. రాజుగారు ఆయనకు కూడా స్వాగతం తెలిపి కూర్చోవటానికి ఆసనం చూపి ఆయన వచ్చిన పని అడిగాడు. ప్రపంచ క్షేమం కోరి దేశ సంచారం చేస్తున్నాం, నిన్ను అనుగ్రహించి వెళ్ళాలనిపించి ఇలా రావటం జరిగింది అన్నాడు రెండో సన్యాసి. ఇంతలో మూడో సన్యాసి ఆడంబరంగా పల్లకీలో వచ్చి దిగాడు. ఆయన వెంట పన్నెండు మంది శిష్యులున్నారు. ఆయన ఆస్థానంలోకి అడుగు పెడుతూనే, విజయీభవ, దానధర్మ ప్రవీణుడనే కీర్తి నీకు శాశ్వతంగా దక్కుగాక అని రాజును ఆశీర్వదించాడు. రాజు ఈ మూడో సన్యాసికి కూడా స్వాగతం తెలిపి ఒక ఆసనం చూపాడు. ఆయన శిష్యులు తమ గురువును గురించి సన్యాసులకు చక్రవర్తి అని, అష్టసిద్ధులు పొందినవాడని ఆయనను సంతోషపెట్టడం రాజుకు రాజ్యానికి కూడా ఎంతో క్షేమమని రాజుతో అన్నారు. కొంతసేపయ్యాక రాజు ముగ్గురు సన్యాసులను వారి శిష్యులను భోజనశాలకు తీసుకుపోయాడు. అందరికీ పళ్ళాలలో దివ్యమైన భోజన పదార్థాలు వడ్డించారు. మొదటి సన్యాసి కళ్ళు మూసుకుని తన పళ్ళెం నుంచి మూడే మూడు ముద్దలు తీసుకుని తిని లేచి చెయ్యి కడుక్కున్నాడు. అతని ఇద్దరు శిష్యులు అలాగే చేశారు. అదేమిటి, భోజన పదార్థాలన్నీ వదిలేశారు, రుచిగా లేవా అని రాజు మొదటి సన్యాసిని అడిగాడు. రుచి మాట దేవుడెరుగు, కడుపు నిండింది, తృప్తి అయ్యింది అన్నాడు మొదటి సన్యాసి. రెండో సన్యాసి అతని శిష్యులు తమ పళ్ళాలలోని పదార్థాలన్నీ పూర్తిగా తినేసి అడిగి పెట్టించుకోవటం భావ్యం కాదనుకుని లేచారు. మూడో సన్యాసి అతని శిష్యులు కూడా పళ్ళాలు ఖాళీ చేసి ఇంకా వడ్డించండని వడ్డన వాళ్లకు సైగ చేశారు. ఇంకా లేదన్నట్టు వడ్డన వాళ్ళు సైగ చేశారు. రాజుగారింట్లో కూడా తిండికి కరువేనా అని గొణుకుతూ మూడో సన్యాసి లేచాడు. భోజనాలైపోయాక రాజు ముగ్గురు సన్యాసుల ముందు మూడు పళ్ళాలుంచి స్వీకరించండి అన్నాడు. ఒక్కొక్క పళ్ళెంలోనూ వెయ్యేసి నాణేలున్నాయి. మొదటి సన్యాసి తన ముందున్న పళ్ళెంకేసి ఒకసారి చూసి తన శిష్యులకు సైగ చేశాడు. వాళ్ళ పళ్ళాన్ని తీసుకుని బయటికి వెళ్ళిపోయారు.
రెండో సన్యాసి తన ముందున్న పళ్ళెంలోని నాణేలను శ్రద్ధగా ఎంచి వాటిని తన శిష్యులకు వ్యత్యాసంగా పంచిపెట్టాడు. అందరికీ సమంగా పంచలేదు. మూడో సన్యాసి నాణేలను ముట్టక రాజుకేసి కోపంగా చూడసాగాడు. రాజుగారు సన్యాసులతో, తమకింకేమైనా కోరికలుంటే చెప్పండి అన్నాడు. నాకు నా ఇద్దరు శిష్యులకు తలా ఒక కావితుండు ఇప్పిస్తే కట్టుకుంటాం. ఏది జయించినా దేహాభిమానాన్ని ఇంకా జయించలేదు అన్నాడు మొదటి సన్యాసి. రాజా, కొత్త బట్టలు ఒక మూట ఇప్పిస్తే మా తిప్పలు మేం పడతాం అన్నాడు రెండో సన్యాసి. మూడో సన్యాసి మటుకు, రాజా, నీ నక్క వినయాలకు నేను మోసపోయేవాణ్ణి కాను, పట్టు శాపం అని హుంకరించాడు. రాజు ఆశ్చర్యంగా, దేనికి, నా వల్ల ఏం తప్పు జరిగింది అని అడిగాడు. ఒక తప్ప, నీకు తారతమ్య విచక్షణ లేదు. ఆకలి మందగించిన జబ్బు మనిషికి నాకు ఒకే విధంగా భోజనం పెట్టావు. నా ఆకలి కూడా తీర్చలేకపోయావు. వాళ్ళిద్దరికన్నా హీనమైన ఆసనం నాకిచ్చావు. ఇద్దరు శిష్యులున్న వాడికి నాకు ఒకే రకంగా కానుకలిచ్చావు. అయిందేదో అయింది. నాకు నా పన్నెండు మంది శిష్యులకు తలా ఒక వెయ్యి నాణ్యాలు, కొత్త బట్టలు ఇచ్చావా? నిన్ను క్షమించి దీవించిపోతాను, లేదా నా శాపాగ్నితో నిన్ను సర్వనాశనం చేస్తాను అన్నాడు మూడో సన్యాసి. రాజు రెండో సన్యాసి కేసి తిరిగి, అయ్యా, మీరు కూర్చున్నది ఏ ఆసనం అని అడిగాడు. వెండిది అన్నాడు రెండో సన్యాసి. రాజు మొదటి సన్యాసిని అదే ప్రశ్న వేశాడు. ఆసనం ఎటువంటిదో నాకు తెలియదు. నేను నా జింక తోలుపైన కూర్చున్నాను, అంతే నాకు తెలుసు అన్నాడు మొదటి సన్యాసి. చూశావా, తాను ఏ ఆసనం మీద కూర్చున్నది తెలియని జడుడికి బంగారు ఆసనం ఇచ్చి నాకు ఇత్తడి ఆసనం ఇచ్చావు అన్నాడు మూడో సన్యాసి. రాజు చిరునవ్వు నవ్వి, అదంతా ఏమీ లేదు. మొదట వచ్చిన వారికి బంగారు ఆసనం ఇచ్చాను, తర్వాత వచ్చిన వారికి వెండిది ఇచ్చాను, ఆఖరుకు వచ్చిన వారికి ఇత్తడిది చూపాను. ఇది నేను కావాలని చేసిన పని కాదు, కానీ ఆ ఆసనాలు మీ మీ అర్హతలకు తగినట్టే కుదిరాయని అనుకుంటున్నాను. మొదటి సన్యాసి నిజమైన సన్యాసి, ఇంద్రియాతీతుడు. రెండో సన్యాసి సాధకం చేస్తున్నాడే కాని ఇంకా ఇంద్రియాలకు అతీతుడు కాలేదు. నువ్వు వట్టి వేషధారివి, బూటకపు సన్యాసివి. ఉదర పోషణార్థం ఈ వేషం వేశావు. రేపటి నుంచి నువ్వు గాని నీ శిష్యులు గాని నా రాజ్యంలో కనిపిస్తే చెరసాలలో పెట్టిస్తాను. నీ వంటి వాడి శాపాలను నేను లక్ష్య పెట్టను అన్నాడు.
మూడో సన్యాసి అతని శిష్యులు తలలు వంచుకుని వెళ్ళిపోయారు. ఈలోపుగా మొదటి సన్యాసి శిష్యులు రాజుగారిచ్చిన వెయ్యి బంగారు నాణేలను బీదసాదలకు దానం చేసి ఖాళీ పళ్ళెంతో తిరిగి వచ్చారు. ఇదంతా చూస్తూ ఉండిన రెండో సన్యాసి తన శిష్యులకేసి తిరిగి, నేను మీకు గురువుగా ఉండదగను, మీ దారిన మీరు వెళ్ళండి, నేను ఈయనకు శిష్యుడుగా ఉంటాను అని మొదటి సన్యాసి కాళ్లపైన పడి, నన్ను మీ శిష్యుడుగా స్వీకరించండి, ఈ రాజు నా కళ్ళు తెరిచాడు అన్నాడు. మొదటి సన్యాసి అందుకు సమ్మతించి రాజును దీవించి తన ముగ్గురు శిష్యులను వెంటబెట్టుకుని వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. కొత్తజీవితం. ఒక ఊళ్ళో చంద్రకాంతుడనే విలువగల బట్టలు నేసే నిపుణుడు ఉండేవాడు. అందుచేత బాగా సంపాదించుకున్నాడు. డబ్బు బాగా చేరింది. కనుక చంద్రకాంతుడి దగ్గరికి బంధువులు, అభిమానులు కూడా చేరారు. అందరూ అతన్ని తెగ పొగిడేవాళ్ళు. వచ్చిన వాళ్లకు అతను కూడా ఏ లోటు లేకుండా జరిపేవాడు. అడిగిన వాడికల్లా సహాయం చేసేవాడు. ఈ ఔదార్యం మూలంగా అతని కొన్నదంతా క్రమంగా హరించుకుపోయి గడ్డు రోజులు దాపరించాయి. మగ్గాలు మరమ్మత్తు చేయించుకుందామన్నా డబ్బు లేదు. చివరకు ఒక పూట తింటే ఇంకో పూట ఇంటిల్లిపాది గంజి తాగవలసిన పరిస్థితి ఏర్పడింది. మగ్గాలు బాగు చేసుకుని మళ్ళీ నేత పని మీద దృష్టి ఉంచుదామని చంద్రకాంతుడు తన బంధువులను ఒక్క వెయ్యి రూపాయలు అప్పివ్వమని అడిగాడు. ఒక్కరూ అతనికి సహాయం చెయ్యలేదు. అందరూ తలా ఒక సాకు చెప్పి తమ దగ్గర డబ్బు లేదన్నారు. కొందరు మరింత కఠినంగా, ఉన్నప్పుడు ఒళ్ళు పై తెలియకుండా ఖర్చు చేస్తే ఇదే గతి పడుతుంది అని బుద్ధి చెప్పారు కూడా. వీళ్ళంతా ఒకప్పుడు అతని సహాయం పొందిన వాళ్లే, అతన్ని తెగ పొగిడిన వాళ్లే. ఆలస్యంగానైనా చంద్రకాంతుడు గుణపాఠం నేర్చుకున్నాడు. ఇక మగ్గం పని చేసే అవకాశం లేదు కనుక కూలి పని చేసి అయినా కుటుంబాన్ని పోషించుకుందామనుకుని ఆ పనిలోకి దిగాడు. ఇంతలో ఊరికి చెరువు తవ్వించాలనే నిర్ణయం జరిగింది. ఆ పని చూడటానికి ఒక పెద్ద మనిషి ఏర్పాటయ్యాడు. చెరువు తవ్వే చోటికి ఎక్కడెక్కడి నుంచో కూలీలు వచ్చారు. పలుగొకటి పట్టుకుని చంద్రకాంతుడు కూడా వచ్చాడు. చెరువు తవ్విస్తున్న పెద్ద మనిషి కూలీల చేత చురుకుగా పని చేయించాలని కాబోలు పని ప్రారంభించే ముందు కూలీలతో ఇలా అన్నాడు. చెరువు తవ్వే ప్రదేశంలో నిధి నిక్షేపాలు ఉండవచ్చు. ఏ లంకె బిందెలన్నా ఉండే పక్షంలో అవి ఏ కూలివాడి పలుగుకు తగిలితే వాడి సొత్తే, దానిమీద మరెవరికి అధికారం ఉండదు. అందుచేత ఎవరి అదృష్టం ఎలా ఉందో మరి.
ఈ మాటలు కూలీలకు మంచి ఉత్సాహాన్నిచ్చాయి. మొదటి రోజు తవ్వకం పని చాలా చురుకుగా సాగింది. పని చేస్తున్నంతసేపు చంద్రకాంతుని మనసులో ఏదో ఆలోచన మెదులుతూ వచ్చింది. అతను ఆ రాత్రి ఇంటికి వచ్చి ఆ ఆలోచనను కార్యరూపంలో పెట్టడానికి ఉపక్రమించాడు. అతను ఒక పాత బిందె తీసుకుని దాని నిండా చిళ్ల పెంకులు నింపి దాని మూతికి ఒక రేకు అతికించి అర్ధరాత్రి వేళ చెరువు తవ్వే చోటికి వెళ్ళి తాను మర్నాడు తవ్వబోయే మట్టి కింద దూర్చి మట్టి కప్పి ఇంటికి వచ్చేశాడు. మర్నాడు ఉదయం మళ్ళీ కూలీలు వచ్చారు. చంద్రకాంతుడు కొద్దిసేపు తవ్వగానే అతని పలుగుకు బిందె తగిలి కంగుమన్న మోత వినిపించింది. అతని పక్కన పనిచేసేవాళ్ళు లంకె బిందెలో అని అరిచారు. అందరూ పరిగెత్తుకుంటూ వచ్చారు. చంద్రకాంతుడు పైపైన ఉన్న మట్టి తవ్వి పెద్ద బిందెను పైకి తీశాడు. అదృష్టమంటే నీదే, బిందె తెరు, లోపలేముందో చూద్దాం అన్నారు కూలీలు. చెరువు తవ్వించే ఆయన కూడా అక్కడికి వచ్చి బిందెలో ఏముందో చూడాలని ఆత్రపడ్డాడు. నిధికి పూజ జరగాలి, మంచి ముహూర్తం చూసి మంత్రోక్తంగా తెరవాలి, అవసరమైతే శాంతి చెయ్యాలి, సంతర్పణ చెయ్యాలి, ఇష్టం వచ్చినట్టు తెరవరాదు అన్నాడు చంద్రకాంతుడు. నీ పంట పండిందిలే, ఇంకే కూలీ ఏం చేస్తావు, బిందె తీసుకుని ఇంటికి వెళ్ళు అన్నాడు పెద్ద మనిషి. చంద్రకాంతుడు బిందె నెత్తిన పెట్టుకుని పలుగు చేత పట్టుకుని ఇంటికి వచ్చేశాడు. కానీ మర్నాడు అతను మళ్ళీ పలుగుతో కూలి పనికి హాజరయ్యేసరికి చెరువు తవ్వించే పెద్ద మనిషి, నీ దరిద్రం తీరిపోయిందిగా, మళ్ళీ కూలిలోకి వచ్చావేమిటి అని అడిగాడు. మిగతా కూలీలకు అదే అనుమానం కలిగింది. ఏం చెప్పను బాబు, శాస్త్రులు గారిని విచారిస్తే ఆయన నా జాతకం చూసి బిందె దొరికిన ముహూర్తం చూసి ఇంకా మూడేళ్ల దాకా దాన్ని తెరవటానికి వీల్లేదన్నాడు. అప్పుడైనా ఎన్నో గ్రహాలకు శాంతి చెయ్యాలిట, అన్నదానం చెయ్యాలిట, అంతదాకా నాకు పొట్ట గడవాలిగా అన్నాడు చంద్రకాంతుడు. అందరికీ అతని పట్ల సానుభూతి కలిగింది. అతను తమలాగే పలుగుపట్టి పనిచేస్తున్నప్పటికీ మిగతా కూలీలు అతన్ని గౌరవంగా చూశారు. ఏమైనా అతను శ్రీమంతుడు కాబోయేవాడే కదా. చంద్రకాంతుడికి నిధి దొరికిందన్న వార్త అతని బంధువులందరికీ చాటింపు వేసినట్టుగా తెలిసిపోయింది. అతన్ని మళ్ళీ ఇచ్చకపు మాటలతో ఒబ్బేసి మంచి చేసుకుందామని ఒకరొకరే వచ్చారు. అదృష్టవంతుణ్ణి దేవుడు కూడా చెరపలేడు. నీకు నిధి దొరికిందంటే మేమెంతో సంతోషించాం. నువ్వు జానడి పొట్ట కోసం కూలి పని చేసుకుంటున్నావని విని మాకెంత బాధ కలిగిందో ఆ పరమాత్ముడికే తెలుసు అన్నారు బంధువులు విచారం నటిస్తూ. నా అదృష్టం అడుక్కు తిన్నట్టే ఉంది. ఆ నిధిని నేను మూడేళ్లు తాకరాదంటున్నారు. నా మగ్గాలు సరిగా ఉంటే కూలి పని చేసుకునే కర్మ నాకేమిటి? ఒక్క వెయ్యి రూపాయలు అప్పు పెట్టమంటే ఎవరు పెట్టారు కారు. కూలి చేసుకోక ఏం చేసేది అన్నాడు చంద్రకాంతుడు.
ఎప్పుడో లేదన్నామంటే ఎప్పుడూ లేకుండానే పోతుందా? నీకెంత కావాలో చెప్పు అన్నారు బంధువులు. ఒక వెయ్యి ఉంటే చాలు అన్నాడు చంద్రకాంతుడు. అతను వద్దంటున్న నలుగురు బంధువులు ప్రోద్బలం చేసి అతనికి నాలుగు ఐదేసి వందలు రెండు వేల రూపాయలు పెట్టుబడికి అప్పిచ్చారు. ఆ డబ్బుతో అతను కొత్త మగ్గాలు కొని పెద్ద ఎత్తున నేత పని మొదలెట్టాడు. మళ్ళీ డబ్బు కూడా సాగింది. రెండో సంవత్సరం పూర్తి అవుతూనే అతను తన బంధువుల బాకీ తీర్చేశాడు. మూడో సంవత్సరం కూడా ముగిసింది. బిందె తెరవటానికి ముహూర్తం ఏర్పాటయ్యింది. బంధువులంతా వచ్చి పడ్డారు. పంతులు గారు వచ్చి మంత్రాలు చదివాడు. చంద్రకాంతుడు బిందెకున్న మూత పగలగొట్టాడు. బిందె నిండా చిళ్ల పెంకులు. విందు భోజనాలు చేస్తూ వారాల తరబడి ఉందామనుకున్న బంధువులు మామూలు భోజనాలతో తృప్తిపడి వెళ్ళిపోయారు. చంద్రకాంతుడి ఎత్తు పారింది. ఈసారి అతను చాలా జాగ్రత్త పడి తన కష్టార్జితంతోనే తిరిగి సంపన్నుడయ్యాడు. కథ సమాప్తం. శిశువు. అంగిరస శాఖకు చెందిన ఒక మునికి కొడుకు పుట్టాడు. అప్పుడు అంగిరసుడు వచ్చి, ఈ బిడ్డడి బుద్ధికి వార్ధక్యం అంటూ ఉండదు, ఎల్లప్పుడూ శిశువుగానే ఉంటాడు అని చెప్పి శిశువు అని పేరు పెట్టాడు. శిశువు తన తండ్రి వద్దనే అధ్యయనం చేశాడు. స్వయంగా రుక్కులు రచించాడు. తనకన్నా పెద్దవాళ్లను కూడా బిడ్డ అని సంబోధించేవాడు. ఇది చూసి తండ్రి సహించలేక శిశువును అంగిరసుడి వద్దకు తీసుకుపోయి, వీడు పెద్దల పట్ల అవిధేయుడై మాట్లాడుతున్నాడు అని చెప్పాడు. శిశువు తనను తాను సమర్థించుకుంటూ అంగిరసుడితో, బిడ్డ, చిన్న పెద్ద అన్న తారతమ్యానికి అర్థమేమిటి? నాకన్నా గొప్పవాడికి నేను చెప్పే అవసరం లేదు, తెలియని వాడికే చెప్పాలి. చెప్పేవాడు పెద్దవాడు, వినేవాడు చిన్నవాడు అన్నాడు. అంగిరసుడు ఆ మాట విని, అది నిజమే, ఇతను చెప్పిన ఈ మాటే ఒక రుక్కు. ఇతడు వేదవక్తగా జన్మించాడు, ఇతడి దృష్టికి అందరూ పసివాళ్లే అన్నాడు. అది మొదలు శిశువును అందరూ గౌరవించారు. శిశువు వ్యర్థ సంభాషణ చేసేవాడు కాడు. అతను నోరు తెరిచి అన్న మాటలన్నీ రుక్కులు, సామలు, మంత్రాలు అయ్యాయి. వరుణ మహర్షి కొడుకు భృగువు అనేవాడు శిశువు కన్నా పెద్దవాడు. శిశువే అందరినీ పసివాళ్లలాగా సంబోధిస్తుంటే తాను మాత్రం అలా ఎందుకు చేయకూడదనుకున్నాడు. అతను తనకన్నా పెద్దవాళ్లను బిడ్డ, పసివాడా అని సంబోధిస్తుంటే చూసి నలుగురు కోప్పడ్డారు. బిడ్డలారా, నాకన్నా మీరు తెలిసిన వారే ఉంటే నాతో వాదన చెయ్యండి అన్నాడు భృగువు. వాదం చెయ్యదలుచుకుంటే అంగిరసుడితో వాదించి శిశువులాగే ఆయన ఆశీర్వాదం పొందు అని పెద్దలు భృగువుతో చెప్పారు. భృగువు అంగిరసుడి వద్దకు వెళ్ళి, అబ్బాయి అంగిరసుడా, నాతో వాదించి నాకన్నా తెలివిగలవాడవని నిరూపించుకోగలవా అని అడిగాడు.
వాదనకు వచ్చే ముందు నాలుగు దిక్కులలోనూ ఏమున్నది చూసి వచ్చావా నాయనా అని అంగిరసుడు భృగువును అడిగాడు. నువ్వు చూసి వచ్చావా అని భృగువు ఎదురు ప్రశ్న వేశాడు. చూశాను, నువ్వు కూడా వెళ్ళి చూసిరా, ఆ తర్వాత వాదించుకుందాం అన్నాడు అంగిరసుడు. భృగువు సరేనని ముందు తూర్పు దిక్కుగా వెళ్ళాడు. అక్కడ కొందరు క్రూరులు మనుషులను నరికి ఇది నాది, ఇది నాది అంటూ పంచుకుంటున్నారు. మీరెందుకిలా చేస్తున్నారు అని భృగువు ఆ క్రూరులను అడిగాడు. కిందటి జన్మలో వీళ్ళు మమ్మల్ని ఇలాగే నరికి పంచుకున్నారు, ఇప్పుడు మేం వీళ్ళని అదే చేస్తున్నాం అన్నారు క్రూరులు. ఇలా జరగకుండా చేసే మార్గమేమిటి అని భృగువు వాళ్లను మళ్ళీ అడిగాడు. వెళ్ళి అంగిరసుణ్ణి అడుగు అన్నారు క్రూరులు. భృగువు అక్కడి నుంచి దక్షిణానికి వెళ్ళాడు. అక్కడ కూడా అలాంటి దృశ్యమే కనిపించింది. పడమటికి పోతేనో ఉత్తరానికి పోతేనో కూడా అదే దృశ్యం కనిపించింది. ఉత్తర దిక్కు నుంచి ఈశాన్యంగా అతను తిరిగి వస్తూ ఉండగా భృగువుకు ఇద్దరు స్త్రీలు కనిపించారు. ఒక ఆమె దేవతా స్త్రీలాగున్నది, రెండవ ఆమె వికార స్వరూపంతో ఉంది. ఆ ఇద్దరి మధ్య ఒక భయంకరాకారుడున్నాడు. అతని కళ్ళు పసుపు రంగులో ఉన్నాయి. అతని చేతిలో దుడ్డు కర్ర ఉన్నది. ఈ దృశ్యం కూడా భృగువుకు అర్థం కాలేదు. అతను అంగిరసుడి వద్దకు తిరిగి వచ్చి తాను చూసి అర్థం చేసుకోలేకపోయిన విషయాలను ఆయనతో చెప్పటానికి జంకుతూ నిలబడ్డాడు. అతన్ని చూసి అంగిరసుడు, నాలుగు దిక్కులా ఏమున్నది చూసి వచ్చినట్టున్నావు, అవి ఏమిటో వాటికి విరుగుడేమిటో తెలుసుకుంటే నీకు శాంతి లభిస్తుంది అన్నాడు. నేను చూసినదేదీ నాకు అర్థం కాలేదు, వాటి అర్థం మిమ్మల్ని అడిగి తెలుసుకోమన్నారు అన్నాడు భృగువు. అయితే నువ్వు వెళ్ళి శిశువును అడుగు, అతను చెబుతాడు అన్నాడు అంగిరసుడు. భృగువు శిశువు వద్దకు వెళ్ళి తాను చూసిన దృశ్యాలు చెప్పి అర్థం అడిగాడు. శిశువు ఇలా చెప్పాడు. నువ్వు తూర్పు దిక్కున చూచిన క్రూరులు చెట్లు. యజ్ఞకర్మ తెలియని మానవులు తమ స్వార్థం కొరకు చెట్లను, కొమ్మలను, పూలను, కాయలను నరికినందువల్ల ఆ చెట్ల చేత నరకబడుతున్నారు. దక్షిణాన నీకు కనిపించిన క్రూరులు పశువులు. స్వార్థపరులై పశువులను వధించిన మనుషులను అవి ఇప్పుడు శిక్షిస్తున్నాయి. పడమట నీకు కనిపించిన క్రూరులు ఓషధులు. ఉత్తర దిక్కున నీకు కనిపించిన క్రూరులు జలాలు. ఇంటికి తిరిగి వస్తూ నువ్వు చూసిన స్త్రీలు శ్రద్ధ, అశ్రద్ధ, వారి మధ్యనున్నవాడు క్రోధమూర్తి. యజ్ఞకర్మయందు శ్రద్ధ ఉంచి అశ్రద్ధను చేరనివ్వని వాడు క్రోధాన్ని జయించి బాగుపడగలుగుతాడు. శిశువు వద్ద ఈ విషయాలు తెలుసుకున్న అనంతరం భృగువు తన గర్వాన్ని విడిచిపెట్టి గొప్పవాడయ్యాడు. కథ సమాప్తం.